Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో మెయిన్ టాపిక్ మనకు ముఖ్యంగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ట్వెల్వ్ థౌజండ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే ఇది ఏ డిపార్ట్మెంట్లో రిలీజ్ అయ్యాయి, మీరు వీటిని ఏ విధంగా మనము చూడాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసు. ఓకేనా? So let start our topic. మొత్తానికి మనకు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యంగా B S F border security police force సంబంధించి నోటిఫికేషన్ ట్వెల్వ్ థౌజండ్ ఖాళీలతో ఈ నోటికి భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. విద్యా అర్హత మాత్రం కేవలం ఇంటర్మీడియట్ లేదా టెన్త్ ఐటీఐ హోల్డర్స్ కూడా అందరూ ఎలిజిబుల్ అవుతారు. ఇండియన్ డైనమిక్ బ్యాచిలర్స్కే ఈ పోస్టులు ఉంటాయి. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ పీడిఎఫ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే నెక్స్ట్ అప్లికేషన్ ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవచ్చు, విద్యా అర్హతలు ఎలా ఉంటాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ డీటెయిల్స్ కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ కూడా మీరు అఫీషియల్ వెబ్సైట్లో B S F dot G O V dot in అని చూడొచ్చు, లేదా ఇండియన్ ఆర్మీలో కూడా చూడొచ్చు, లేదా నేను వీడియో కింద లింక్ ఇచ్చాను, ఆ లింక్లో కూడా మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా క్లియర్ అండ్ వెల్కట్గా లభ్యమవుతాయి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.